హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పావా అని అడిగింది. సిద్ధు ఊహు అని తల అడ్డంగా ఊపాడు. అయితే ఆయనే కనిపెట్టి ఉంటాడు. ఇంతకీ వాళ్ళేంటి యాక్షన్ చేయమంటే నిజంగానే కొట్టారు అంటూ లోపలికి వచ్చింది. సిద్ధు వీరా వైపు చూస్తుంటే విశిష్ట నిన్నేమైనా అన్నాడా అని అడిగింది. సిద్ధు రిప్లై ఇవ్వకుండా ఎటు చూస్తున్నాడా అని వెనక్కి చూసింది. అక్కడ వీరాని చూసి పాపకి టెన్షన్ మొదలైంది. వీరా, సో నేను అనుకున్నదే కరెక్ట్. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే ఆ సుధాకర్ అనేటోడిని ఈ సిద్ధుగాడే పిలిచి ఉంటాడు అంతేనా అని అడిగాడు. లేదు రోయ్, ఈ ఆయన రావటానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నాడు కంగారుగా. లేకపోతే మన కోసం అంత దూరం ఎలా వచ్చాడు అంటూ ఇద్దరి వైపు చూశాడు కొరకొర. విశిష్ట సారీ అంటూ చెవులు పట్టుకుంది. సిద్ధు, సారీ ఎందుకు విషి? అవునరా, మా ఇద్దరిది ప్లానే. ఆయన రావటం అనేది నిజానికి మాకు తెలియదు. బట్ ఆయన వచ్చాక మేమిద్దరం ప్లాన్ చేసుకున్నాం. గెలుపు సంగతి పక్కన పెడితే నువ్వు రామ్గా ఓ రేంజ్లో ఉండాలి. అది మా ఇద్దరి ఇంటెన్షన్. అందుకే ఖాళీ హెల్ప్తో నన్ను కొట్టినట్లు యాక్షన్ చేయడానికి మనుషుల్ని పంపమంటే నిజంగానే ఎవరో వచ్చారు నన్ను కొట్టడానికి అంటూ చేయి నొక్కుకున్నాడు. వీర, బాగా అయిందా అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట, అబ్బా ఎంతసేపు నీ సైడ్ నుంచే ఆలోచిస్తావు, మా వైపు నుంచి కొంత ఆలోచించు అన్నది సీరియస్గా. అలా ఆలోచించా కాబట్టే రేస్లో పార్టిసిపేట్ చేశాను అనగానే సిద్ధు, అలా అంటే కుదరదు, నెక్స్ట్ నువ్వే గెలవాలి, ఫార్ములా రేస్ అవ్వాలి, వరల్డ్ ఫేమస్ అవ్వాలి అంటూ కళ్ళు ఆర్పాడు. విశిష్ట, అవును నా డైలాగ్స్ సేమ్ తెలుగులో అంటూ నవ్వింది. వీర, సరే మీరు చేయాల్సింది చేశారు, మరి నేను అంటూ సిద్ధు వైపు చూసి నీ డ్రెస్ టవల్ ఇవ్వు బే, స్నానం చేయాలి, ఒక్కటే చిరాగ్గా ఉంది అన్నాడు. సిద్ధు విజిల్ వేసుకుంటూ తీసుకొచ్చిచ్చాడు. విశిష్ట, అవును మరి నేను అంటూ కొత్త టెన్షన్ పెట్టాడు. ఇదేంటి అనుకుంది ఆశ్చర్యంగా. ఆ రోజు రాత్రి వీరా వచ్చి విశిష్ట రూమ్లో పడుకున్నాడు. విశిష్ట పక్కన చేరి వీరా బుగ్గలు లాగుతూ, అవును మరి నేను అన్నావు, ఏంటిది అది, నాకు అర్థం కాలేదు అని అడిగింది. వీరా, అది సరే, అందుకా తమరు నిన్న అంత డల్గా ఉన్నారు? అదేమంటే తలనొప్పి అంటూ అబద్ధం. వీడిని ఎలా ఒప్పించాలి అని టెన్షన్ మళ్ళీ అంటూ నడుం గిల్లాడు. ఔచ్ ఔచ్ అంటూ నడుం రుద్దుకుంటూ, ఏదైతే ఏం డాన్ అవ్వాలనుకున్నా నిన్ను మాఫియాకి గుడ్ బై చెప్పేలా చేసి రిజిస్టర్ చేయబోతున్నా. ఇంక నువ్వు అందరికీ రామ్ అనవచ్చు, కానీ నాకు మాత్రం నా వీర ఎప్పటికీ మాపే కమ్ సేర్ అంటూ నవ్వింది. వీర, సరే నీకైతే పనిష్మెంట్ ఇవ్వాలి కదా, ఇస్తాను. అయితే పాపకి ఏం పేరు పెడదాం అది చెప్పు అన్నాడు. విషిరా అంటూ కళ్ళు ఆర్పింది విశిష్ట. విశిష్ట ప్లస్ వీర విషిరా అంతేనా అని అడిగాడు ఆనందంగా. నచ్చిందా అని అడిగింది నవ్వుతూ. నీ అంత నచ్చింది అంటూ హగ్ చేసుకొని విషిరా తర్వాత జూనియర్ మాపేని దించుదాం అన్నాడు నవ్వుతూ. విశిష్ట సిగ్గు పడుతుంటే ఇప్పుడు విను పనిష్మెంట్. తర్వాత ఇంకో ఇద్దరు, నాకు మొత్తం నలుగురు కావాలి అంటూ లిప్స్ అందుకున్నాడు. ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. రేసింగ్ ముందు రోజే వీరా కో జైపూర్ చేరుకున్నారు. Next day morning Veera ready అవుతుంటే విశిష్ట తనకి ముద్దు పెట్టి, విసిరా నాన్నకి ఆల్ the best చెప్పు అన్నది. వీరా తన పొట్ట ముద్దు పెట్టి thank you baby, నాన్న నీకోసం చాలా ఎదురు చూస్తున్నాడు, తొందరగా వచ్చేయ్ అంటూ విశిష్ట వైపు చూసి నవ్వాడు. విశిష్ట ఆల్ the best అంటూ చేయి చాపింది. వీరా thank you అంటూ తన భుజం చుట్టూ చేతులేసి కిందికి తీసుకొచ్చాడు. అందరూ రెడీ అయి వీళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. జైపూర్ నుంచి జబల్పూర్ NH 12కి చేరుకున్నారంతా. వీళ్ళు వెళ్ళేసరికి కార్స్ రెడీగా ఉన్నాయి. అపోనెంట్ మినిస్టర్ గౌతమ్ కూడా రెడీగా ఉన్నాడు. వీరాకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆల్ the best అని చెప్పాడు నవ్వుతూ. మనం ఆపి ఆ సర్లే చల్ అంటూ చేయి తోసేసి కారు దగ్గరకు వెళ్ళాడు. సుచిత్ర, సురేంద్ర వచ్చి వీరాని హగ్ చేసుకున్నారు ఆనందంగా. వీరాకి వాళ్ళ ఇద్దరికి అలా చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. నన్ను కన్నందుకు, నా కోసం అన్నీ వదులుకోవడానికి సిద్ధమైనందుకు మీ ఇద్దరికీ ఇవ్వబోయే గిఫ్ట్ ఈ ట్రోఫీ అనుకున్నాడు. తర్వాత విశిష్ట, సిద్ధు, సురేంద్ర, సుచి ముందే బయలుదేరి డెస్టినేషన్కి చేరుకున్నారు. ఆర్గనైజర్స్ వీరాని, గౌతమ్ని పక్కకి తీసుకెళ్లి రూల్స్ మళ్ళీ చెప్పారు. 100 కిలోమీటర్ల దూరం డెస్టినేషన్కి ఎవరు ముందు వస్తే వాళ్ళే విన్. ఫోన్ యూజ్ చేయకూడదు. ఒక్కసారే స్టార్ట్ అవ్వాలి. ఈ కమాండ్స్ మీకు కారులో వినిపిస్తూనే ఉంటాయి అంటూ ఇంకొన్ని చెప్పి ఇద్దరిని ప్రిపేర్ చేశారు. వీర చాలా కాన్సన్ట్రేషన్తో విన్నాడు. విజిల్స్ వేయగానే ఇద్దరూ వెళ్ళి కార్లలో కూర్చున్నారు. ఒక ఆమె ఫ్లాగ్ పట్టుకొని వచ్చింది. అందరిలో టెన్షన్ మొదలైంది. ఆమె ఫ్లాగ్ ఊపి వెనక్కి రాగానే వీరాకి వాయిస్ కమాండ్ వినిపించింది. Here the count down start అంటూ 10 నుంచి మొదలై 1కి వచ్చి గో అని వినిపించింది. వీరా గేర్ మీద ఒక చెయ్యి, స్టీరింగ్ మీద ఇంకో చెయ్యి వేసి స్టార్ట్ చేశాడు. మొదటి 10 కిలోమీటర్లు ఇద్దరూ ఒకే స్పీడ్తో వెళ్లారు. మీ డెస్టినేషన్కి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నారంటూ వాయిస్ కమాండ్ వినిపించింది. నెక్స్ట్ వీరా ఫాస్ట్ పెంచాడు. 100 నుంచి 120, 130. గౌతమ్ కూడా అదే ఫాస్ట్తో వచ్చాడు. సడన్గా వీరా కారుని వెనక నుంచి వచ్చిన ఒక కారు గట్టిగా ఢీకొట్టింది. అంతే, వీరా కారు ఎగిరి రోడ్డుకి అవతల తగిలి పడింది. వీరా వెంటనే రియాక్ట్ అయి కారులో నుంచి దూకాడు. కారు కొంచెం దూరం వెళ్ళి ఆగిపోయింది. తన చేతికి కారు గ్లాసులు గీసుకొని బ్లడ్ కారుతుంది. గౌతమ్ వెళ్ళిపోయాడు చూసి చూడనట్లు. వీరా పైకి లేచి కారు దగ్గరకు వెళ్తుంటే ఇంకా గెలుద్దామనే అంటూ వినిపించింది. చూసేసరికి రితేష్ తన వైపే కోపంగా చూస్తున్నాడు. వీరా నువ్వా అన్నాడు కోపంగా. ఆ నేనే. ఆ రోజు అక్కడి నుంచి పారిపోయా. ఖురేషీకి జరిగింది చెప్పి కాళ్ళు పట్టుకుని బతిమలాడితే నన్ను వదిలేశాడు. కానీ నిన్ను మాత్రం వదలలేదు. నువ్వు రానంటున్నా నిన్ను మాత్రం వదలడం లేదు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఏముందిరా నీలో? ఆ? నీతో పార్టిసిపేట్ చేసిన గౌతమ్ నా కజిన్. వాడు మాత్రమే గెలవాలి. మేం ప్లాన్ చేసి టాప్ రేసర్కి యాక్సిడెంట్ చేయించాం. ఉన్న 11 మందిలో రేస్ కానిస్తారులే అనుకుంటే ఛ అంటూ కాలితో కారుని కొట్టి ఎవరు దొరికినట్లు నీ తమ్ముణ్ణి తెచ్చారు. వాడు ఆల్రెడీ రేసర్, తప్పకుండా గెలుస్తాడు. అందుకే ఆ రోజు వాడి చేతులు విరిచేయమని మనుషుల్ని పంపాను. అక్కడితో పీడ పోతుందనుకుంటే నా కర్మ నువ్వు తగిలావు మళ్ళీ. అక్కడ మాఫియాలో నువ్వే, ఇక్కడ రేసింగ్లో నువ్వే. ఏ టైమింగ్ రా నీది అంటూ రివాల్వర్ తీశాడు వీరా. రేయ్ నా కొడుకా, నాకు టైం లేదు నిన్ను కొట్టడానికి కూడా. నిన్ను అంటూ ఎగిరి బలంగా ఒక తన్ను తన్నాడు. ఆ ఫోర్స్కి రితేష్ ఎగిరి అవతల పడ్డాడు. వీరా వెంటనే వెళ్ళి కార్ స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవ్వలేదు. వెంటనే దిగి ఫ్రంట్ బ్యానెట్ ఓపెన్ చేశాడు. బ్యాటరీకున్న గ్రాఫైట్ కనెక్టర్ విరిగి ఉంటుంది. కారులో ఏమైనా రిపేర్ కిట్ ఉందేమో చూశాడు. కనబడలేదు. అర్థమైంది, ఇది కూడా వీడి పనే. ఛ ఇప్పుడు ఎలా అనుకుంటూ చుట్టూ చూస్తుంటే రితేష్ వచ్చి వీరా కాళ్ళు పట్టుకుని లాగాడు. వీరా కింద పడగానే గన్ తీసి కాల్చబోయాడు. వీరా వెంటనే పక్కకి జరిగి తన కాళ్ళు పట్టుకుని కింద పడేసి రితీష్ మొహం మీద దబదబా గుద్దాడు. తర్వాత తన బెల్ట్ బయటకు తీయగానే ఐడియా వచ్చింది. వెంటనే బెల్ట్కి ఉన్న బకిల్ హుక్ తీసి గ్రాఫైట్ ఉన్న రాడ్డుకి కనెక్ట్ చేశాడు. ఆ బెల్ట్తో రితేష్ చేతులు గట్టిగా కట్టేసి నోట్లో కర్చీఫ్ కుక్కి వాడిని ఎత్తి అమాంతం వెనక్కి డిక్కీలో వేసి లాక్ చేసి కార్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ అయింది. రై మని రోడ్డెక్కించాడు. 150 స్పీడ్ పెంచి ముందుకు పోనిచ్చాడు. మీ డెస్టినేషన్కి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు అంటూ వాయిస్ కమాండ్ వచ్చి వినిపించింది. వీరా కార్ ఫాస్ట్గా ఎక్కడా తడబడకుండా గేర్స్ మారుస్తూ చాలా బ్యాలెన్స్డ్గా డ్రైవ్ చేస్తున్నాడు. ఇంకా అక్కడ తన కోసం ఎంతో ఆతృతగా వెయిటింగ్ తన ఫ్యామిలీ. సిద్ధు, విషి మొత్తానికి ఈ క్రెడిట్ అంతా నీదే. రామ్ వెనుక నువ్వే ఉండి ఇదంతా చేశావ్ అన్నాడు ఆనందంగా. బట్ విశిష్ట మనసు ఎందుకో చాలా డిస్టర్బ్గా అనిపించింది. వీరాకి ఏదైనా అయిందా అనిపిస్తుంది ఎందుకో. చేతులు చల్లబడ్డాయి. సిద్ధు అది గమనించి విషి are you okay అని అడిగాడు.
బాబా కొంచెం వాటర్ ఇవ్వు అని అడిగింది. వాటర్ ఇవ్వగానే గటగటా తాగి లేచి అటు ఇటు తిరుగుతుంది టెన్షన్గా. సిద్ధు ప్యానిక్ అవ్వకు విషి, అన్నయ్యే విన్ అవుతాడు అన్నాడు చాలా కాన్ఫిడెంట్గా. అరగంట తర్వాత గౌతమ్ కారు కనిపించింది దూరం నుంచి. అరే వాడు ఏడి అన్నాడు పెద్దగా. సుచిత్ర, సురేంద్ర కంగారుగా పైకి లేచారు. పైకి లేచి విశిష్ట అయ్యో నా డాన్ ఏడి అంటే నిజంగానే తనకి ఏదో ప్రమాదం జరిగింది. కన్నీళ్ళు ఆగలేదు. తను ఏడిస్తే ఎక్కడ సుచిత్ర కంగారు పడుతుందో అని కంట్రోల్ చేసుకుంటూ అలాగే చూస్తుండగానే గౌతమ్ కార్ డెస్టినేషన్కి దగ్గరగా వచ్చేసింది. ఇంకా 15 సెకండ్లు ఉంది అనగా తనని దాటుకుంటూ వచ్చేశాడు వీర. అంతే విశిష్ట ఆనందంగా అటువైపు పరిగెత్తింది. సుచిత్ర ఒసే రాక్షసి ఆగవే, అలా పరిగెత్తకు అంటూ తన వెనకే వచ్చింది. వీర కార్ దిగ్గానే అందరూ ఒకటే చప్పట్లు. విశిష్ట పరిగెత్తుకుంటూ వచ్చి వీరాని హగ్ చేసుకుని నీకు ఏదో యాక్సిడెంట్ అయ్యింది కదా అని అడిగింది కంగారుగా. వీర తన కళ్ళల్లోకి చూస్తూ లేదు అంటూ నవ్వాడు. సుచిత్ర, సురేంద్ర, సిద్ధు వచ్చి వీరాని హగ్ చేసుకున్నారు సంతోషంగా. తర్వాత ఆర్గనైజర్ ఒకతను వీరాని, గౌతమిని స్టేజ్ మీదకి పిలిచాడు. ఇద్దరూ వెళ్ళగానే ఆయన సార్ అని పిలిచాడు. వెంటనే ఇద్దరు పోలీసులు వచ్చి గౌతమ్ని అరెస్టు చేశారు. అందరూ షాక్గా చూస్తుంటే ఆయన మాట్లాడుతూ ఈ ట్రోఫీ అందుకోవాలంటే కావాల్సింది ధైర్యం, తెగింపు. అలా అని దీని ద్వారా వచ్చే నేమ్ అండ్ ఫేమ్ కోసం అంతలా దిగజారటం చాలా తప్పు అంటూ గౌతమ్ వైపు చూస్తూ జరిగింది చెప్పి మా వాయిస్ కమాండ్స్ మీకు వినిపించినప్పుడు మీ మాటలు మాకు వినిపించవా? రామ్ కారుకి యాక్సిడెంట్ చేసి జరిగింది తనే చెప్పాడు ఈ గౌతమ్ ఫ్రెండ్ అనగానే వీర వెళ్ళి డిక్కీ ఓపెన్ చేసి రితీష్ని లాక్కొచ్చి అందరి ముందు పడేశాడు. విశిష్ట, సిద్ధు ఒకరినొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. ఆ తర్వాత రితేష్ని కూడా అరెస్ట్ చేసి పట్టుకెళ్లారు. తర్వాత ఆర్గనైజర్స్ కంటిన్యూ చేస్తూ అండ్ ఈ ఇయర్ కేకే గ్రూప్ కార్ రేసింగ్లో విన్ అయిన మిస్టర్ రాముకి ట్రోఫీ అందజేస్తున్నామన్నాడు. వీర వెళ్ళి ట్రోఫీ అందుకోగానే అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. ఆయన అంతేకాదు తను అంత ప్రమాదానికి గురైనా సరే ఎక్కడా ప్యానిక్ అవ్వకుండా ఎంతో బ్యాలెన్స్డ్గా విన్ అయిన మిస్టర్ రామ్ని మా కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేశామన్నాడు. సిద్ధు యాహూ అంటూ పైకి ఎగిరాడు. అందరూ హైదరాబాద్ తిరిగి వచ్చారు. కొన్ని రోజుల తర్వాత జాను అనుకున్నట్లే విశిష్టకి చాలా గ్రాండ్గా శ్రీమంతం జరిగింది. సమీర్, సురేఖ సటోరాతో సహా అందరూ వచ్చారు. అంతేకాదు విమ్ము అంకుల్ తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి ఆ రోజు నాకు ఇష్టం లేకుండా నా కూతుర్ని పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, నా పెద్ద మేనల్లుడు శ్రీరామ్. మా అందరి కోసం తన పాత లైఫ్ని వదిలేసి రేసర్గా కొత్త లైఫ్ స్టార్ట్ చేశాడు అంటూ అందరి ముందు వీరాని హగ్ చేసుకుని నువ్వే గెలిచావు అల్లుడు అన్నాడు ఆనందంగా. వీరా కూడా నవ్వి అయినా నిన్ను వదలనుగా అన్నాడు. 4 నెలలు గిర్రున తిరిగాయి. వీరా ఫార్ములా 1 రేస్లో టాప్ రేసర్గా సెలెక్ట్ అయ్యాడు. హైదరాబాద్లో ఓ విల్లా కొన్నాడు. బుల్లి విసిరా భూమి మీదకు వచ్చింది. విసిరాలు తమ బేబీతో ఆ ఇంట్లోకి వచ్చారు. అన్నట్లు మన విలన్ పాప అదే నట్టు తన ప్యాలెస్ కోసం రోనీతో గొడవ పడి పడి త్రినాథ్ అంకుల్ సలహా మేరకు చివరికి తననే పెళ్లి చేసుకుంది. పాపం నట్టు బలైందా రోనీ బలయ్యాడా అని కాలమే నిర్ణయించాలి. ఇంకా చిట్టిగాడు పర్మనెంట్గా విసిరా వరల్డ్లో సీనియర్ వర్కర్గా ప్రమోషన్ కొట్టేశాడు. వీరాని మాపే అనుకోవడం మానలేదు. వీరాకి తన కూతురే లోకం. పాప పుట్టాక తనకి ఇంకా కలిసి వచ్చింది. వరల్డ్ రేసర్ అయ్యాడు. తన నేమ్స్ కలిసేటట్లే VSR అని కార్ల కంపెనీ స్టార్ట్ చేశాడు. ఒకే రోజు వీరా తనకి అన్నం తినిపిస్తుంటే విశిష్ట వచ్చి పక్కన కూర్చొని వీరా చెవి కొరుకుంది. అది చూసి విసిరా విశిష్టని ఒక్కటి వేసింది. విశిష్ట ఓస్ని ఎంత ప్రేమో నీకు మా నాన్న అంటే అంటూ వీరాతో దీనికి పోటీ వస్తున్నాడు అన్నది నవ్వుతూ. వీరా వెంటనే తన్ని హగ్ చేసుకొని నిజంగా అని అడిగాడు ఆనందంగా. బుల్లి విసిరా నాన్న ఎత్తుకో అంటూ చేతులు చాపింది. వీరా విశిష్టని వదిలి తన్నే ఎత్తుకున్నాడు. విశిష్ట మూతి ముడిచి ఓయబ్బో అంటూ వెక్కిరించింది. వీరా విసిరాకి ముద్దు పెట్టి బంగారం నీకు తమ్ముడు రాబోతున్నాడు, ఏం పేరు పెడతావు అని అడిగాడు. విసిరా మాపే అన్నది ముద్దుగా. అది విని విశిష్ట పకపక నవ్వుతుంటే వీరా నీకు ఎవరు చెప్పారు ఆ పేరు అని అడిగాడు ఆశ్చర్యంగా. చిత్తి అంటూ నవ్వింది. వీరా పాపని విశిష్టకిచ్చి చిట్టి అని పిలిచాడు. చిట్టి వచ్చి అన్న అంటూ గౌరవంగా నిల్చున్నాడు. జాను వీడికి రేపటి నుంచి కాదు ఇవాల్టి నుంచే అన్నం లేకుండా కూర చారు మాత్రమే పెట్టు నెల రోజుల పాటు అన్నాడు సీరియస్గా. చిట్టిగాడు ఎప్పటిలాగానే కొంతకాలం తర్వాత జూనియర్ మాపేని కన్నది విశిష్ట. వాడు పుట్టగానే చూస్తుంటే అందరూ నవ్వుకున్నారు. విశిష్ట మాత్రం జూనియర్ మాపే అంటూ నవ్వింది చిన్నగా. వీరా వాడిని ఎత్తుకొని చెవిలో ఏదో చెప్పాడు. విశిష్ట ఏం చెప్పావు అని అడిగింది. వీరా కన్ను కొట్టి సీక్రెట్ అన్నాడు. ఆ తర్వాత సిద్ధేశ్లకి ఓ బాబు పుట్టాడు. వాడు చూడటానికి సేమ్ సిద్ధులాగా క్యూట్గా కమ్ అమాయకంగా ఉన్నాడు. వాళ్ళు ఇండియా వచ్చిన ప్రతిసారి జూనియర్ మాపే వాడిని అని లాక్కెళ్ళేవాడు. Surendra, Suchitra, Vimmu, Gautami India to UK season tickets తీసుకున్నారు. దాదయ్య, జాను మాత్రం పర్మనెంట్గా విసిరా వరల్డ్లో సెటిల్ అయ్యారు. ప్లేస్ మిన్ను ఐలాండ్. టైం సాయంత్రం 4 గంటలు. పైనుంచి చాపర్ ల్యాండ్ అవుతుందనగా అందరూ అలర్ట్ అయ్యారు. బాస్ వచ్చేశారు అంటూ కొంతమంది చాపర్ దగ్గరకు వచ్చారు. చాపర్లో నుండి వీరా కిందికి దిగాడు విత్ బ్లాక్ సూట్. అందరూ విష్ చేస్తుంటే తను మాత్రం సీరియస్గా ముందుకు వెళ్తున్నాడు. కాల్ ఫ్రమ్ జాను. లిఫ్ట్ చేయగానే సేఫ్గా ల్యాండ్ అయ్యారా మిస్టర్ డాన్ కమ్ షేర్ అని అడిగింది. పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగాడు. ఏం చేస్తారు, రేసర్ రామ్ గారి కారు రేసింగ్ చేస్తున్నారు యమ ఇంట్రెస్ట్గా. మరి నువ్వు అని అడిగాడు. నేను నా డాన్తో మాట్లాడుతున్నా కదా అంటూ నవ్వి, I love you don, నువ్వు ఎప్పటికీ నా వీరావే ఇంకా డాన్వే అన్నట్లు చెప్పడం మర్చిపోయా. ఖురేషీని అడిగానని చెప్పు బాయ్ అంటూ ముద్దు ఇచ్చి ఫోన్ పెట్టింది. అలా మనోడు తన ఫ్యామిలీ కోసం రామ్ ది రేసర్గా, తన డ్రీమ్ కోసం వీరా the share come డాన్గా రెండు క్యారెక్టర్లలో ఇన్వాల్వ్ అయ్యాడు. బట్ తను ఎవరికి ఈ విషయం చెప్పకూడదని అనుకున్నాడు. విశిష్ట తక్కువది కాదుగా. ఓ డాన్గా జాను తను మారాడంటే నమ్మింది కానీ మాఫియా వదిలాడంటే మాత్రం నమ్మలేదు. ఆ రోజు తను రేసర్గా గెలిచిన రోజే అడిగింది. వీరా ఒప్పుకున్నాడు. విశిష్ట కూడా తనకి మాట ఇచ్చింది ఇంకెప్పుడు ఎవరితో చెప్పనని. అలా మన విసిరాలు ప్రేమంటే సులువు కాదని తెలుసుకొని ఎన్నో కష్టాలు దాటుకొని చివరికి ఒకరి ప్రాణమయ్యారు. వీరా చాలా సంతోషంగా తన డెన్లోకి అడుగుపెట్టాడు డాన్ లాగా. అక్కడ తన కోసం దేశ విదేశాల నుంచి వచ్చిన 100 మంది డాన్స్తో మీటింగ్. అన్నట్లు మన విలియమ్స్ బాబాయ్, రెహమాన్ అంకుల్ కూడా వీరాకి రైట్ అండ్ లెఫ్ట్ హ్యాండ్స్. వీరాని చూసి అందరూ లేచి నిలబడ్డారు ఖురేషీతో సహా. ఎందుకంటే ఖురేషీ ఇప్పుడు వీరాకి అసిస్టెంట్. ఇది ఎలా జరిగిందో తెలియాలంటే మనం 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. ఆ రోజు ఖురేషీ వీరాతో ఛాలెంజ్ చేశాడు ఐడెంటిటీ అంటూ. అసలు తను ఛాలెంజ్ చేసింది ఎందుకంటే తనని కలిసి రితేష్ వీరా గురించి వాడు ఎప్పటికైనా డేంజర్ రే, మీ ప్లేస్ ఖచ్చితంగా కొడతాడు, లేపేయండి అని చెప్పాడు. ముందు కోపం తెచ్చుకున్న వీరా రాను అనగానే తనకి డౌట్ వస్తుంది. అంతే ఈజీగా తన డ్రీమ్ని వదులుకుంటాడా అని. టెస్ట్ చేద్దామని రావాలి అని పట్టుబడతాడు. బట్ అప్పటికే వీరా తన మైండ్లో ఎప్పుడో ప్లాన్ సిద్ధం చేసుకున్నాడు. తన ఫ్యామిలీ కోసం రామ్గా మారాలని, వాళ్ళకి తెలియకుండా వీరా ది డాన్గా ఉండిపోవాలని. అందుకే ఖురేషీ అలా చెప్తుంటే తను నవ్వాడు. అసలు అంతకన్నా నెల రోజుల ముందే ఖురేషీ ప్లేస్లోకి తను వెళ్ళాలని డిసైడ్ అయ్యి అందుకే అనుగుణంగా రెహమాన్ ద్వారా తన పావులు కదిపాడు. ఖురేషీకి ఉన్న శత్రువులతో వీడియో కాల్ అరేంజ్ చేశాడు రెహమాన్. వీరా మాట్లాడుతూ మీ అందరికీ కామన్ శత్రువు ఒక్కడే ఖురేషీ. మీ నుండి ఎన్నో డైమండ్స్, ప్రాపర్టీస్ కొట్టేశాడు. మీ వాళ్ళ అందరినీ చంపేశాడు. మీరంతా వాడి మీద ఎంత కోపంగా ఉన్నారో అర్థమవుతుంది అనగానే రెహమాన్ సో మీరంతా వీరాకి సపోర్ట్ చేస్తే ఖురేషీ ప్లేస్లో వీరా డాన్ అవుతాడు. ఏమంటారు అని అడిగాడు. అందరూ ఓకే అన్నారు. వీరా కానీ ఒక్క విషయం, నా రూల్స్ వేరు, అవన్నీ రెహమాన్ మీకు మేలు చేస్తాడు అని చెప్పాడు. ఇదంతా తెలియని ఖురేషీ వీరాని గెలికాడు. వీరా కావాలనే కాసేపు ఫ్యామిలీని హైడ్ చేశాడు ఖురేషీని కన్ఫ్యూజ్ చేయడానికి. ఆ రోజు నైట్ అందరూ గెస్ట్ హౌస్లో పడుకుంటే వీరా మాత్రం వేరే రూమ్లోకి వెళ్ళి ఫోన్ ద్వారా తన ప్లాన్ ప్రకారం ఖురేషీని పట్టుకుని మిన్ను ఐలాండ్లో బంధించాడు. ఆ తర్వాత వచ్చి ఖురేషీ ప్లేస్ ఆక్యుపై చేశాడు. తను చెప్పినట్లే వినకపోతే అరెస్ట్ తప్పదని బెదిరించాడు ఖురేషీని. చేసేది లేక కుర్రు బాబాయ్ డాన్ కింద చోటా డాన్ అయ్యాడు. అది జరిగింది. ఇప్పుడు మీటింగ్లో రెహమాన్ అజెండా గురించి చెప్పాడు. అందరూ ఓకే అంటూ ఆమోదం తెలిపారు. కుర్రు మాత్రం డీలా అయిపోయాడు. తన ఆస్తులను అందరికీ పంచేశాడు వీర. ఒకప్పుడు ఏ మిన్ను ఐలాండ్లో తను రాయల్గా తిరిగాడో ఇప్పుడు అదే ఐలాండ్లో ఒక చిన్న ఇంట్లో ఉంటున్నాడు. మీటింగ్ అవ్వగానే వీర అడ్డొచ్చిన ప్రతి వాళ్ళని చంపేవాడు కాదు డాన్ అంటే. శత్రువులను మళ్ళీ లేవకుండా చావుదెబ్బ కొట్టేవాడే నిజమైన డాన్. అది నేను వీర అంటూ లేచి నడుస్తుంటే వెనుక నుంచే అదే సాంగ్. నేనుండే స్టైలే ఇలా, ఎదిగానే నీ అంతలా, ఎవరైనా సలాం అనేలా, అడుగడుగు ఒకేలా నడవనుగా ఏ వేళ, ఎవరూ నన్ను మోహించేలా, నేవెలా విసితే విలవిల, నేనెలా కదిలే హల్లా గుల్లా, my name is Veera, V for Veera, ఒకటే సైన్యంలా వచ్చానిలా, మెరుపే మనిషైతే ఉంటాదిలా, ఎనిమి ఎవ్వడైనా ఎవ్వడిని నేనంట. అలా బ్యాక్గ్రౌండ్ సాంగ్తో మనం ఆపే కమ్ షేర్ కమ్.